అబద్ధాలు చెప్పడంలో, fake news ప్రచారం చేయడంలో, అన్నిటికంటే ముఖ్యంగా పనికిరాని సొంత డబ్బా కొట్టుకోవడంలో China ని మించిన దేశం ప్రపంచంలో ఇంకొకటి ఉండదేమో. Defence, scientific research, economy, technology ఇలా ప్రతి సెక్టార్లో China చెప్పిన అబద్ధాలు, చేసిన ఫేక్ ప్రచారాలు అన్నీ ఇన్ని కావు. ఏ చిన్న టాపిక్ దొరికినా లేనిది ఉన్నట్లు చెప్పుకుంటూ సొంత డబ్బా కొట్టుకుంటూనే ఉంటుంది. ఇక రీసెంట్గా China చేసిన ఒక ఫేక్ ప్రచారం వీటన్నింటికీ పరాకాష్ట అన్నమాట. రెండు మూడు రోజుల నుంచి ఇంటర్నెట్లో ఒక వార్త విపరీతంగా వైరల్ అవుతుంది. అదేంటంటే China లోని డాక్టర్ జాంగ్ కిఫెంగ్ అనే సైంటిస్ట్ తన కైవా టెక్నాలజీ ల్యాబ్లో ఒక హ్యూమనాయిడ్ ప్రెగ్నెన్సీ రోబోను తయారు చేశాడని, అండ్ అది మనుషుల మాదిరిగానే నవమాసాలు మోసి బిడ్డని కనగలదని. ఈ robo news బయటకు వచ్చినప్పటి నుంచి సైంటిఫిక్ రీసెర్చ్లో China అనే తోపు, ప్రపంచ దేశాలన్నీ China ముందు దిగదుడుపు అంటూ చైనీస్ నెటిజన్స్ వాళ్ళ సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు పెట్టడం స్టార్ట్ చేశారు. కట్ చేస్తే ఇప్పుడు అసలు నిజం బయటపడింది. ఆ నిజమేంటో తెలుసుకునే ముందు అసలు ఒక రోబో ప్రెగ్నెంట్ కావడం అండ్ తొమ్మిది నెలల పాటు గర్భంలో బిడ్డని పెంచడం సాధ్యమేనా, అసలు humanoid robo అంటే ఏంటి అనేది చూద్దాం. humanoid robo అంటే మనుషుల్లాంటి రూపంతో చేతులు కాళ్ళు ఉండి మనుషులు చేసే పనుల్లో చాలా వరకు చేయగలిగే రోబో అన్నమాట. ఇలాంటి రోబోలని యుఎస్, యూరోపియన్ కంట్రీస్తో పాటు China కూడా కొంతవరకు డెవలప్ చేసింది. కానీ ప్రెగ్నెన్సీ లాంటి బయోలాజికల్ ప్రాసెస్ని కండక్ట్ చేయగల రోబోలని మాత్రం ఇప్పటి వరకు ఏ దేశం కూడా డెవలప్ చేయలేదు. రోబోలే కాదు, కనీసం అలాంటి టెక్నాలజీతోనే ప్రపంచంలో ఏ దేశం కూడా దగ్గరగా కూడా లేదు. దీనికి కారణం ప్రెగ్నెన్సీ అనేది చాలా డైవర్సిఫైడ్ బయోలాజికల్ ప్రాసెస్ కావడం. గర్భంలో బిడ్డ పెరగాలంటే టిష్యూలు, హార్మోన్లు, బ్లడ్ సర్క్యులేషన్, ఇంకా ఎన్నో బయోలాజికల్ సిస్టమ్స్ పనిచేయాలి. కానీ ఒక రోబోకి బయోలాజికల్ సిస్టమ్స్ ఉండవు. ప్లాస్టిక్, మెటల్, వైర్లు, సర్క్యూట్ బోర్డుతో తయారయ్యే రోబోల్లో బయోలాజికల్ సిస్టమ్స్ ఇండక్ట్ చేయడం అసాధ్యం. గర్భంలో బిడ్డ పెరగాలంటే కావాల్సిన న్యూట్రియంట్స్, ఆక్సిజన్ లాంటివి బ్రేక్ లేకుండా అందించడం కూడా అసాధ్యం రోబోల్లో. అంతేకాకుండా పిండం పెరుగుదలకు అవసరమయ్యే వేడి, జీవరసాయన ప్రక్రియలని కంట్రోల్ చేయడానికి కూడా ఇప్పుడున్న టెక్నాలజీ సరిపోదు. మరి అలా అయితే China ఇలాంటి రోబోని ఎలా తయారు చేయగలిగింది? నిజానికి China ఇలాంటి రోబోని తయారు చేయడం కాదు కదా, కనీసం దానిపై పరిశోధనలు కూడా చేయడం లేదు. ఈ విషయాన్ని సింగపూర్లోని నన్యాంగ్ టెక్నాలజీస్ యూనివర్సిటీ కూడా కొట్టిపారేసింది. అసలు జాంగ్ కింగ్ అనే సైంటిస్టే లేడని, ఇదంతా జస్ట్ పుకార్లు మాత్రమే అని, ఇలాంటి పరిశోధనలు ఏవి జరగడం లేదని తేల్చి చెప్పేసింది. అయితే ఇలాంటి రోబోలను తయారు చేయడంపై ఆల్రెడీ రీసెర్చ్ జరుగుతున్నా అందులో కనీసం వన్ పర్సెంట్ సక్సెస్ కూడా ఇప్పటి వరకు ఏ దేశం కూడా సాధించలేకపోయిందని సైంటిస్టులు సైతం చెబుతున్నారు. అంటే ఫైనల్గా తేలింది ఏంటంటే ఈ హ్యూమనాయిడ్ ప్రెగ్నెన్సీ రోబోని China తయారు చేయడం అనేది కంప్లీట్గా ఒక పెద్ద అబద్ధం అన్నమాట.
జస్ట్ వాళ్ళ సైంటిస్టులకి సొంత డబ్బా కొట్టాలని క్రియేట్ చేసిన ఫేక్ వార్త అన్నమాట.